మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయుచు ఉన్నాను. సెక్సాగేసిమ ఆదివారము కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదకొండో అధ్యాయం పంతొమ్మిది నుండి పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం వరకు, లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం నాలుగు నుండి పదిహేను వచనాల వరకు గల భాగం. ఈ రెండు పాఠ్య భాగాల ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్న అంశము అతిశయపడుట, అతిశయము. ప్రియ విశ్వాసి, మానవుడు చాలా పర్యాయములు తన జీవితంలో అనేకమైన విషయాలను బట్టి అతిశయపడుతూ ఉంటాడు. దీనికి ఆధారంగా, ఈ అంశానికి ఆధారంగా ఏర్పాటు చేయబడినటువంటి పాఠ్యభాగాన్ని మనం గమనిస్తే కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక పదకొండవ అధ్యాయం పంతొమ్మిది నుండి పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం వరకు గల భాగాన్ని గమనించినప్పుడు మూల వచనముగా ముప్పైవ వచనం, అతిశయపడవలసి ఉంటే నేను నా బలహీనత విషయమైన సంగతులను గూర్చియే అతిశయపడుదును, నా బలహీనత విషయమైన సంగతులను గూర్చియే అతిశయపడుదును. ప్రియ విశ్వాసి, అతిశయపడుట అనేటువంటి అంశము ప్రస్తుత క్రైస్తవ లోకానికి చాలా అవసరమైన అంశంగా ఉంది. చాలాసార్లు మనము మనల్ని బట్టి మనం అతిశయపడతా ఉంటాం. నిన్ను బట్టి నువ్వు అతిశయపడేవానిగా ఉంటే హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనం చెప్తుంది. యాకోబు నాలుగు పదహారు డంబములను యందు అతిశయపడటం అది బహు చెడ్డది అని చెప్తుంది. అంటే మనకున్న సౌందర్యాన్ని బట్టి, ఎత్తును బట్టి దానియేలు ఎనిమిది ఇరవై ఐదులో మనం చూస్తూ ఉన్నాం. అంటే మనకున్నటువంటి తలాంతులను బట్టి మనం అతిశయపడ్డాం, మనకున్నటువంటి స్టేటస్ని బట్టి అతిశయపడటం, వీటన్నిటిని బట్టి అతిశయపడినట్లుగా ఉంటే మన జీవితంలో గర్వం వస్తుంది. యెషయా గ్రంథం తొమ్మిది పదిలో చెప్తున్నాడు. మనము బుద్ధిహీనుడిగా మార్చబడతాం, సామెతలు ముప్పై ముప్పై రెండులో చెప్తా ఉన్నాడు. కానీ మన అతిశయము ఈ లోక సంబంధమైన వాటి మీద కాదు, నిన్ను గురించి నీకు కాదు. కానీ మనం అతిశయపడవలసింది దేవుని యొక్క సన్నిధిలో మొట్టమొదటిగా జ్ఞాపకం చేస్తున్నాడు పౌలు. ఆయనైతే ఆయన బలహీనతలు ఎందు అతిశయపడతా ఉన్నాడంట. అంటే అది క్రీస్తు కొరకు వచ్చినటువంటి బలహీనతలు. ఈ రోజున నీకు ఒక శోధన కాలం, బలహీనమైనటువంటి కాలం నీకు ఏర్పడిందా, దాని యందు నువ్వు అతిశయపడడం నేర్చుకో. దానిని ఏదో ఒక శోధన కాలంగాను, దేవుడు నన్ను ప్రశ్నిస్తున్నాడా, దేవుడు నన్ను శోధిస్తున్నాడా అని ఆలోచన చేయకుండా ఆ శోధన కాలంలో, ఆ బలహీనతలో నీవు దేవుణ్ణి గురించినటువంటి ఆలోచన కలిగి ముందుకు వెళ్ళడం నేర్చుకో. శోధింపబడిన మీదట సువర్ణమై మారతాము అనే విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. మనకు వచ్చే ప్రతి శోధన అది ఆశీర్వాదకరమైన వై దాని వైపుకి నడిపించేదిగా ఉంటుంది అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇక్కడ పౌలుకు వచ్చినటువంటి శోధన, ఇదిగో నాకు చేయాలని అనుకుంటున్నాను కానీ చేయలేకపోతా ఉన్నాను, నా బలహీనత ఎందే నేను ఏదే భయంకరమైనటువంటి బలహీనత నుండి నన్ను తప్పించబడాలని ప్రభువుని కోరినప్పుడు ఆయన అంటాడు, నా కృప నీకు చాలును.
మనము మన బలహీనతల యందు ఏమాత్రము కూడా సిగ్గుపడనవసరం లేదు. అది దేవునికి సమర్పించేవానిగా ఉండాలి. నీకు వచ్చేటువంటి ఆ శోధన, నీకున్నటువంటి ఇబ్బంది, ఆ ముళ్ళు ఏదైనా కానీ అతిశయపడుట నాకు తగదు, కానీ అతిశయపడవలసి వస్తే గనక మన జీవితంలో ప్రతి విషయంలో దేవుని సంబంధమైనటువంటి విషయాల్లోనే మనం అతిశయపడాలి. అది రెండవది. పన్నెండవ అధ్యాయంను మనం గమనిస్తూ ఉన్నప్పుడు మొదటి ఐదు వచనాల్లో చెప్తున్నాడు. మొదటి వచనంలో అతిశయపడుట నాకు తగదు, కానీ అతిశయపడవలసి వచ్చినది ప్రభు దర్శనములను గూర్చి ప్రత్యక్షతల గూర్చి చెప్పుదును. కనుక రెండవది, మనం అతిశయపడవలసింది ప్రభు విషయం గురించి అతిశయపడాలి. ప్రభు దర్శనముల గురించి, ప్రత్యక్షతల గురించి మనం అతిశయపడాలి. అందుకే యిర్మీయా గ్రంథం తొమ్మిది ఇరవై నాలుగులో, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటి ముప్పై ఒకటిలో, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పది పదిహేడులో ప్రభు వాక్యాలు చెప్తున్నాయి. అతిశయించేవాడు కేవలము ఆయన యందు మాత్రమే అతిశయింపవలెను. అంతేగాని మనల్ని బట్టి మనం అతిశయింపడం, మన డంబాన్ని బట్టి అతిశయింపడం, మనకు ఉన్నటువంటి సౌందర్యాన్ని బట్టి అతిశయింపడం అనేది ఏమాత్రం తగదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియా విశ్వాసులారా, ప్రభునందు అతిశయించడం నేర్చుకుందాం. దావీదు ప్రభునందు అతిశయించేవాడు. అపోస్తలుడైన పౌలు ప్రభునందు అతిశయించాడు. రోమీయులకు రాసిన పత్రిక ఐదు పదకొండులో ఆయన ద్వారా మాత్రమే సమాధాన స్థితి వస్తుందని గ్రహించి ప్రభువు వలన, ఆయన వలనే, ఆయన యందే అతిశయించేవాడు. ఈరోజు నీవు దేని యందు అతిశయపడుతున్నావు? నీకున్న బలహీనతల యందు నువ్వేమి దిగులు చెందకు, దాని యందు అతిశయపడు. ప్రభువునందు అతిశయించు. మూడోది, శ్రమల యందు మనం అతిశయించాలి. మనకు వచ్చే శ్రమలు, కష్టాలు క్రీస్తును గురించిన శ్రమలు, లోక సంబంధమైన శ్రమలు కాదు, నీ స్వయంకృత అపరాధం వల్ల వచ్చిన శ్రమలు కాదు. ఇక్కడ మనం జ్ఞాపకం చేస్తుంటే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదకొండో అధ్యాయములో చాలా భయానకమైనటువంటి శ్రమలు, ఇరవై మూడో వచనం మొదలుకొని ముప్పై వచనం వరకు కూడా క్రీస్తు కొరకు ఆయన పొందిన శ్రమలను గురించి చెప్తా ఉన్నాడు. చాలా అద్భుతంగా చెప్తా ఉన్నటువంటి మాటలు. అందుకే అంటున్నాడు, మనం ఈ రోజున ఆలోచన చేయాల్సినటువంటి విషయం ఏంటంటే మన శ్రమలయందు మన శ్రమలయందు మనము అతిశయించవలసిన వారంగా ఉన్నాము. శ్రమలు, ఏమి శ్రమలు మనం కలిగి ఉన్నాము? అందుకే పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము నాలుగో వచనంలో ఇలా అంటున్నాడు, శ్రమల యందు అతిశయపడుదము. ఎందుకంటే క్రీస్తు శ్రమపడి ఏ విధంగా మన కొరకు తన ప్రాణమును పెట్టాడో ఆయన కొరకు మనం శ్రమ పడటము అది గొప్పగా ఎంచుకుందాం. క్రీస్తు కొరకైన నింద అది గొప్ప ఆశీర్వాదంగా ఎంచుకున్నటువంటి భక్తులను మనం చూస్తూ ఉన్నాం. మోషే అదే విషయంలో ముందుకు వెళ్ళినట్లుగా హెబ్రీ పత్రికలో చాలా స్పష్టమైన మాట మనకు కనబడుతుంది. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకుని, ప్రియులారా, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఆరు వచనాల భాగం. మనము శ్రమల యందు అతిశయపడే వారంగా ఉండాలి. శ్రమలు వచ్చినాయని ప్రభువుని మనము దూరపెట్టే వారంగా, ప్రభువుని వదిలిపెట్టి వెళ్ళే వారంగా మనం ఉండకూడదు. మన జీవితంలో అతిశయ కారణము ప్రభువే అయి ఉండాలి. మనం దేవుని యందు మాత్రమే అతిశయించాలని వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. నువ్వు దేవుని యందు అతిశయపడినట్లయితే, ఆయన యందు అతిశయ కారణముగా నువ్వు ఉన్నట్లయితే, ప్రభువుని నువ్వు అతిశయముగా చేసుకుని నీకు వచ్చిన ప్రతి శ్రమలో కూడా దేవుని యందు నువ్వు నమ్మకంగా జీవించగలిగినప్పుడు ప్రభువు నిన్ను ఆశీర్వదిస్తాడు అనే విషయాన్ని నేను నీకు జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియ విశ్వాసులారా, అతిశయపడటము అనేది నీ ఉన్నటువంటి సంపదను బట్టో, తలాంతులను బట్టో, నీ యొక్క అందాన్ని బట్టో, నీకు ఉన్నటువంటి ఎత్తును బట్టో, డంబమును బట్టో నువ్వు అతిశయపడొద్దు. దేవుని యొక్క విషయంలో అతిశయపడు. బలహీనత, నీ బలహీనత ఏమై ఉందో, క్రీస్తు కొరకు నీవు ఏ బలహీనత అయితే కలిగి ఉన్నావో ఆ బలహీనత యందు నువ్వు అతిశయపడు. చాలాసార్లు శ్రమల యందు మనము తప్పిపోతాం. అలా తప్పిపోకుండా వాటి యందు మనము అతిశయపడాలి. అలా నిలబడాలి శ్రమ వచ్చినప్పుడు. అలా నిలబడాలి అని అంటే, శ్రమల్లో నువ్వు నిలబడాలి అని అంటే, కష్టంలో నిలబడాలంటే, బలహీనతలు అనగా శోధనలో నువ్వు నిలబడాలని అంటే, ప్రభువునందు ధైర్యంగా నిలబడాలంటే నువ్వు మంచి నేలను పడిన విత్తనం వలె ఉండాలి. మంచి నేలను పడిన విత్తనం వలె ఉంటే అది ముప్పదంతులు, అరుదంతులు, నూరంతులుగా ఫలిస్తుంది. దేవుణ్ణి మాత్రమే మనము కలిగి ముందుకు వెళ్ళాలంటే శోధన యందు, శ్రమల యందు, ఆయన యందు అతిశయించి మంచి నేలను పడిన విత్తనం అయితే ఆయనలో నువ్వు ఫలించగలుగుతావు. లేక ముండ్ల పొదలో రాతి నేలన త్రోవ పక్కన పడిన విత్తనం వలె నీవుంటే గనక నీవు ఫలించలేవు, ప్రభువులందు పరిపూర్ణంగా నువ్వు ఉండలేవు. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము నాలుగు నుండి పదిహేను వచనాల భాగాన్ని గమనించినప్పుడు అక్కడ మంచి నేలన పడిన విత్తనం మాత్రమే ఫలించింది, మిగిలిన విత్తనాలు ఏవి ఫలించలేకపోయినాయి. ప్రియ విశ్వాసి, మరి నీవు మంచి నేలను పడితే క్రీస్తు కోరుకున్నట్లుగా జీవించగలుగుతావు.
ప్రియ విశ్వాసి, మరి నీ అతిశయ కారణం ఎవరై ఉన్నారు? నువ్వు ఎవరి వలన నువ్వు అతిశయపడతా ఉన్నావు? నువ్వు దేని గురించి అతిశయపడతా ఉన్నావు? ఒకసారి నిన్ను నీవు ఆలోచన చేసుకోవాలి. మన అతిశయ కారణము దేవుడే అయి ఉండాలి. ప్రభువుని బట్టి మనం అతిశయించాలి.
ప్రియ విశ్వాసులారా, ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో పురుషోత్తం చౌదరి గారు పద్దెనిమిది వందల మూడవ సంవత్సరంలో కూర్మనాథ్ చౌదరి సుభద్రాదేవి దంపతులకు ఆయన జన్మించినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన చేసినటువంటి పరిచర్య ఎంతో అద్భుతమైనది.
ఆయనకు అనేక రకాలైనటువంటి శ్రమలు, హింసలు, బాధలు ఎన్నో కలిగినాయి. ఆయన ఎంతో జ్ఞానం కలిగిన వారు. ఆయన జ్ఞానాన్ని బట్టి కానీ, ఆయనకున్నటువంటి శ్రమను బట్టి కానీ, అవమానాలను బట్టి కానీ, దేనిని బట్టి ఆయన కృంగిపోకుండా ఆయన ప్రభువే నా అతిశయ కారణమని ఆయన మీదే ఆధారపడి ఉన్నా పాటున వచ్చుచున్నాను నీ పాద సన్నిధికి ప్రభువా అని దేవుని మీద పరిపూర్ణమైన నమ్మకము, విశ్వాసము కలిగి ఆయనను మాత్రమే నమ్మి ఆయనను పరిపూర్ణమైనటువంటి విశ్వాసముతో ఆశ్రయించి ఆయనను ఒక అతిశయ కారణముగా చేసుకుని పరిచర్యలోకి వచ్చిన గొప్ప వ్యక్తి పురుషోత్తం చౌదరి.
అలా ప్రభువుని మనం అతిశయ కారణంగా చేసుకుని ఆయన బట్టి మనం అతిశయించి దేవుని కొరకు సాక్షిగా జీవించి ముప్పదంతులు, అరవదంతులు, నూరంతుల ఫలమును మనం ఫలించగలిగినప్పుడు ప్రభు యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. దేవుని రాజ్యములోనూ అద్భుతమైనటువంటి ఆశీర్వాదాన్ని మనం పొందగలుగుతాం.
మరి నీవు ఏ విధంగా ఉంటున్నావు?
అటువంటి కృపా భాగ్యము ప్రభు మీకు అనుగ్రహించునుగాక.
నీ అతిశయ కారణం ఏమిటి? నీవు శోధనల యందు, శ్రమల యందు, నీకు వచ్చినటువంటి అవమానముల యందు క్రీస్తు యందు మాత్రమే అతిశయ కారణముగా క్రీస్తు కొరకు వచ్చిన ప్రతి దానిని అతిశయముగా ఎంచుకొని దేవుని కొరకు ఒక పురుషోత్తమ చౌదరి వలె, ఒక పౌలు వలె జీవించడానికి సిద్ధపడినట్లయితే ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు.
ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, గొప్ప దేవా, నీకు వందనాలు. అతిశయ కారణంగా నీవు నీ బిడ్డలకు ఉండమని ప్రార్థిస్తున్నాను. నీవే వారితో ఉండండి. వారికి నీలో ప్రభా ఏకమయ్యే మనసును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. నేడు వారు చేసే ప్రతి పనిలో మీరు తోడు ఉండండి. నీ కృప వారితో ఉంచండి. దేవా, మీ సహాయము బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. లోక సంబంధమైన వేటిని బట్టి కూడా అతిశయపడకూడనట్లుగా నీవు వారికి తోడుగా ఉండి నడిపించండి. మీ సన్నిధి కాంతి నిరంతరం అనుగ్రహించి బలపరిచి నీవు వారిని గొప్పవానిగా చేసి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉన్నాను. అపోస్తలుడైన పౌలు వలె బిడ్డలలో నీ యందు బలమైనటువంటి విశ్వాసము, నమ్మకము అనుగ్రహించండి. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.